Hi guys, welcome back our channel. ఈరోజు జెప్టోలో కొన్ని ఆఫర్స్ అయితే వచ్చాయి. ఆఫర్స్ చెప్పే ముందైతే దీనిలో కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి, అవే చెప్తాం. ఇప్పుడు రీసెంట్గా అయితే జెప్టో నుంచి ఒక 10% మెంబర్ అయితే బ్లింకిట్కి అయితే చేంజ్ అయిపోయారు. అది ఎందుకంటే అప్పుడు 250 నుంచి 300 లోపు ఆర్డర్స్ చేస్తే దానికి 20,000 దాకా ఇచ్చేవారు. ఇప్పుడైతే 350 ప్లస్ చేస్తేనే 20,000 ఇస్తున్నారు. బ్లింకిట్లో అయితే తనకన్నా తక్కువ చేస్తేనే, ఆర్డర్స్ తక్కువ చేస్తేనే వాళ్ళకి ఎక్కువ అమౌంట్ వస్తుంది. ఆ కారణంగా వాళ్ళైతే షిఫ్ట్ అయిపోయారు. షిఫ్ట్ అవడానికి ఓన్లీ అమౌంట్ మ్యాటర్ కాదు. అప్పుడు మనకి టైమింగ్ ఉండేది, 60 సెకండ్స్ ఇలా ఉండేది టైమింగ్ ఉండేది. దాంట్లోనే స్కాన్ చేయకపోయినా ప్రాబ్లం ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఓన్లీ 30 సెకండ్స్ అయితే ఇస్తున్నారు. ఆ 30 సెకండ్లో మనం స్కాన్ చేసి ఐటమ్ తీసుకోకపోతే ఆ ఆర్డర్ అయితే వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. అలాగైతే ఓకే, ఆర్డర్ వెళ్ళిపోయినా ప్రాబ్లం లేదు, కానీ మన ఐడి అయితే చెక్అవుట్ అయిపోతుంది. మనకి ఇప్పుడు చాలామంది ఇంత లాగిన్ అని ఉంటారు, దానిలో ఒక 10 మినిట్స్ బ్రేక్ ఉంటుంది. ఆ బ్రేక్ తీసుకోకపోతే చెక్అవుట్ అయిపోయినా ప్రాబ్లం లేదు, మళ్ళీ చెక్ ఇన్ చేస్తే ఆ స్లాట్ అయితే మిస్ అవ్వదు. అదే వాళ్ళు 10 మినిట్స్ బ్రేక్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంటి వాళ్ళు చెక్అవుట్ అయిపోతే వాళ్ళకైతే ఆ స్లాట్ పోతుంది. అంటే మనకి స్లాట్ మ్యాండేటరీగా ఉంటాయి ఈ జెప్టో చేయాలంటే. అలాంటి వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. నెక్స్ట్ 30 సెకండ్లో చెక్అవుట్ అలా 5 టైమ్స్ అయ్యిందంటే మనదైతే ఆ రోజు అయితే ఐడి అయితే ఓపెన్ అవ్వదు, నెక్స్ట్ డే ఓపెన్ అవ్వదు. అంటే చూడండి, అంటే వాడు 30 సెకండ్లు పరిగెట్టి పరిగెట్టి మెట్లు ఎక్కి మరి పైకి వెళ్ళి తీసుకోవాలి. ఎందుకంటే కొన్ని స్టోర్ల లోన్ కూడా మనకి అలౌ చేయట్లేదు, ఓన్లీ కిందే ఉంటున్నారు. ఆ సెక్యూరిటీ గార్డులు ఏకం పంపించారు కిందకి వెళ్ళి. కొన్ని కొన్ని దగ్గర అయితే ఉండడానికి కూడా ప్లేస్ కూడా ఉండదు, కిందే వెయిట్ చేయాలి. ఆ ఆర్డర్ రాగానే పరిగెట్టి 30 సెకండ్లు పరిగెట్టి పరిగెట్టి వెళ్ళి మెట్లు ఎక్కేసి ఐటెం అయితే తీసుకొని అయితే వెళ్ళాలి. ఇలాంటి ప్రాబ్లం ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్ని టైమింగ్ని కొంచెం జెప్టో వాళ్ళు మార్చితే బాగుండు, కానీ మార్చలేదు. కానీ చూద్దాం ఎన్ని రోజులు ఉంటుందో. ఆ కారణంగా ఇంకా చాలా కారణాలు ఉన్నాయి, నాకు తెలిసిన కారణాలు ఇవి కొన్ని. చాలా కారణం వల్ల అయితే వీళ్ళు ఒక 10% వరకు అయితే బ్లింకిట్కి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు మనకి రీజాయినింగ్ అనేసి 1 lakh amount అంటే 26 డేస్ వర్క్ చేస్తే 1 lakh ఇస్తారు. ఇలా ఈ యాప్ అని అయితే పెట్టారు. చూడండి, దీంట్లో కూడా ఒకటి గమనించండి, డైలీ చేసే వాళ్ళకైతే ఆడ రాలేదు. ఇది ఏంటి, జెప్టో మానేసి వెళ్ళిపోయిన వాళ్ళకి, అంటే కొన్ని రోజులు ఉంటారు కదా మనకి, కొన్ని రోజుల వరకు జెప్టో ఆన్ చేయని వాళ్ళకి, వాళ్ళంటి వాళ్ళకి మాత్రమే ఇచ్చారు. ఈ 1 lakh రావడం అంటే వన్ డేకి మినిమం ఒక సీనియర్ రైడర్ అయితే 30 నుంచి 50 దాకా అయితే చేస్తారు. ఇలా ఒక రోజుకి 50 ప్లస్ అంటే 50 plus orders 26 days non stop చేస్తేనే ఆ 1 lakh దాకా వస్తుంది. వీళ్ళు అయితే కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి, దాన్ని అయితే మీకు డిస్ప్లే మీద వేస్తా, ఒకసారి చూస్తే మీకు అయితే ఐడియా వస్తుంది. చూసారా, 550 ఆర్డర్ చేస్తే 24,800 అయితే ఇస్తారు. అలానే 700 చేస్తే 35,000, 850 ఆర్డర్స్ చేస్తే 46,800 అయితే ఇస్తారు. అలాగే 1050 ఆర్డర్స్ చేస్తే 63,000 అయితే ఇస్తారు. నెక్స్ట్ 1250 ఆర్డర్స్ చేస్తే వీళ్ళు 81,250 రూపాయలు ఇస్తారు. అలాగే 1300 ఆర్డర్స్ చేస్తే వీళ్ళు 91,000 ఇస్తారు. అలాగే 1350 ఆర్డర్స్ చేస్తే 1,05,000 ఇస్తారు. ఇవి నార్మల్గా ఇచ్చారు. దీనికి కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి. అవేంటంటే మార్చ్ 10th నుంచి ఏప్రిల్ 6th అంటే 26 డేట్స్ చెయ్యాలా. దీంట్లో every week Friday Sunday 9 అవర్స్ అయితే మ్యాండేటరీగా ఉండాలి. దాంతోపాటు 13, 14, 31 మార్చ్ అంటే ఈ మార్చ్ నెలలో ఈ 3 మార్చ్ నెలలో ఈ 3 రోజులు అయితే 9 అవర్స్ మ్యాండేటరీగా ఉండాలి. ఎందుకంటే అప్పుడు హోలీ అవన్నీ వస్తాయి దాని కారణంగా. ఓకే, ఇలా చేస్తే వీళ్ళకైతే ఈ అమౌంట్ అయితే వస్తుంది. ఒక రైడర్ ఈ లక్ష సంపాదించాలంటే అతను 1 డేకి పాత రైడర్ మినిమం 35 నుంచి అంటే 18 అవర్స్ డ్యూటీ చేస్తే, 18 అవర్స్ డ్యూటీ చేస్తే మాత్రమే 35 నుంచి ఒక 50 ఆర్డర్స్ అయితే చేయగలడు. ఈ ఆర్డర్ రావాలంటే మనం రోజుకి 50 ఆర్డర్స్ చేయాలి. 50 ఆర్డర్స్ ప్లస్ చేస్తేనే 1350 అయితే అవుతుంది. అంటే 26 డేస్ మొత్తం మన తిండి నిద్ర అన్నీ మానేసి చేస్తేనే ఈ ఆర్డర్ వస్తుంది. ఇప్పుడు రైడర్స్ ఇవి రాగానే 1 lakh అని ప్రతి ఒక్కరు టార్గెట్ పెట్టుకొని వాళ్ళు వచ్చేస్తారు. కానీ ఆర్డర్స్ అవ్వవు. ఇది 100లో 1%, నాకు తెలిసి 100% మంది కూడా అవ్వరు. కానీ ఎవరికి రాంగ్గా జడ్జ్ చేయలేం కదా, 1% మాత్రమే చేయగలరు. మిగతా వాళ్ళందరూ మినిమం కూడా 26 రోజులు తిండి నిద్ర మానేస్తే మాత్రమే అవుతాయి, నార్మల్ కాదు. ఈ ఆఫర్ ఇచ్చారంటే మనలో ఒక రైడర్స్ని మరి ఏమనుకుంటున్నాడేమో జెప్టో అర్థం అవ్వట్లేదు. ఓకే గైస్, మీ అందరికీ అర్థమని అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్.